హాయ్ అండి, మరో తిండి పొడితో మీ ముందుకు ఎత్త వచ్చేసినాం. ఈరోజు ఏంటిదంటే అప్పుడే
ఈరోజు ఈరోజు ఏంటి తినేటిది ఇవాళ కూడా.
తినేది అనమాట.
ఇగో ఇవాళ అయితే పెట్టుకునేది ఏంటంటే, ఓ- సో ఒకసారి చూపెట్టు ప్లేట్. ఇది ఇలా కలర్ కలర్ అనిపిస్తుంది నాకైతే, మంచి కలర్ఫుల్గా. ఇగో ఈ ఎలుగున్నది బాగా డోర్ కాడికి నుంచి ముఖానికి కొడుతుంది, ముఖం తెల్ల కనబడుతుంది.
తెల్లగా కనిపిస్తుంది
అనవసరంగా పౌడర్ వేసుకుంది, పౌడర్ వేస్ట్, తెల్లగా కనబడదు కదా ఎట్లయినా. ఆ, నేను వేసుకోలే కానీ
అంటే పౌడర్ చాలా వేసుకున్నాను అనుకుంటున్నాను. మేకప్ మేము ఏమి ఉత్తదే ఇట్లా ఇట్లా అనుకున్నా, ఇది అసలు ముఖం లైట్ ఫోకస్ వల్ల పడుతుంది. నేనేం పౌడర్ వేసుకున్నా మళ్ళా నన్ను అంటావు మరి పౌడర్ వేసుకున్నా అంటే.
నేనేమంటలేను. ఆ, ఓకే. ఇగో మిల్ మేకర్ మిల్ మేకర్ కర్రీ, ఒక నిమ్మకాయ పచ్చ, వెజ్ బిర్యానీ అన్నం, రెండు మిరపకాయలు, పచ్చి మిరపకాయలు.
ఈరోజు
వెజ్ బిర్యానీ చేసింది అలా పొద్దుగాల పొద్దుగాల నుంచి చేసింది, ఎనిమిది గంటల నుంచి మొదలుపెట్టి పదిహేడు దాకా చేసింది అదే.
పది దాగనా ఎనిమిదిన్నరకు కన్నకు బాక్స్ పెట్టి నేను
ఉమ్. ఆ, అట్లయితే జల్దీనే చేసినాం, ఆరున్నర నుంచి ఏడు వెజ్ బిర్యానీ అంటే నిన్న అంగడి అయింది మా ఊళ్ళో, అందుకే కూరగాయలు తీసుకొచ్చింది, ఇక చేసింది అన్నట్టు.
మరి అంటూ శ్రద్ధకు ఆరున్నర కాదు అంగడైంది మా ఊర్లే. అందుకే
నేను ఆల్రెడీ మొన్న అన్నా కదా వెజ్ బిర్యానీ అన్న చేసుకుందామని, అందుకే వెజ్ బిర్యానీ రెడీ చేసింది అనమాట.
నేను అన్ని ఆడ క్యారెట్, ఆలుగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొత్తిమీర అయితే దొరకని దొరకదు. లెంకి లెంకి పది రూపాయలు తెచ్చా నేను. చిన్న ఉండే కట్టలు పది రూపాయలకు రెండు అన్నారు. అయినా సరే
పొడుగు ఉంటాయి ఇట్లా, కొత్తిమీర పొడుగు ఉంటాయి చూడు చెట్లు, అవి కొంచెం ఒక వాసన ఉండయి, నాకు మాట హైబ్రిడ్, అది వాసన సరిగా ఉండదు.
హైబ్రిడ్
ఈ లోకల్లో పండించింది అయితే మంచిగా ఉంటుంది. మా ఊళ్ళో పల్లెటూళ్ళలో పండిస్తారు కదా పంటలు, వాళ్ళ దగ్గర తీసుకున్నాం అన్నట్టు. ఎందుకంటే
అంతే అంతే. ఇంకోటి చెప్పంటే మళ్ళీ ఈ రోజు ఏం చేసినంటే మళ్ళీ రేపు రేపు అయితే వాడిపోతూనే ఉంటాయి, ఉండయి. కాబట్టి ఈ రోజు అన్ని కూరలు ఉన్నప్పుడు అదొకటి అదొకటి వేసి వండు అని అన్ని అన్ని వేసి వండిన అనమాట ఈరోజు.
అన్నీ వేసింది, అన్నీ వేసింది కానీ మరి ఎట్లుంటుందో టేస్ట్ తెలియదు.
శ్రద్ధ అయితే మంచిగా ఉంది అన్నది. నేను కూడా ఇప్పుడు తిన్నా, ఒక బుక్ తిన్నా, మంచిగా ఉంది.
మంచిగా ఉంటే మంచిగా ఉన్నట్టు, ఓకే నో ప్రాబ్లం, తినొచ్చు.
ఓకేనా ఓకేనా.
ఇక పొద్దున
ఈరోజు అయితే పచ్చిమిరపకాయలు అసలు ఎప్పుడు పెట్టుకోలేదు, పెట్టుకున్నాం. ఈ సుర్రు మన పొద్దుకి నేను ఆడ కారం ఉందా లేదని ఒకటి అంగట్లా ఇట్లా చుంచి నాలుగు కడ పెట్టినా, అబ్బో మస్తు మండింది. మరి కొంచెం సన్న మీద లెంకినా కానీ మరి అది ఎట్లుందో చూడాలి.
ఆ, సన్నం చేయి, సన్నడియే కారం ఎక్కువ ఉంటాయి, కొంచెం టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి.
కొంచెం సార్
సన్నవి దొడ్డి అయితే జర ఒగురు ఒగురు ఏటో ఉంటాయి.
ఒక దొడ్డు అంటే నల్ల అయితే ఓవర్ ఉంటాయి, ఇలా కారం లేకపోతే ఓవర్ ఉంటాయి, కారం ఉంటే కారం ఉంటాయి, కారం లేని పచ్చిమిరపకాయలు అవి ఓవర్ ఉంటాయి.
నా- ఇంట్లో అయినా కానీ దొడ్డు. ఆ, అదే కరెక్ట్, ఓకే కరెక్ట్, నిజమే నిజం.
నేను ఏమంటే ఉన్న చెప్తున్నాను అన్నమాట, గంతే ఏం లేదు.
ఉమ్.
అదే బాబా ఉన్న ముచ్చట చెప్పిన బాబా, ఏం లేదు. కానీ ఇక ఇక మొన్న మొన్న వాళ్ళు గెలిచిన, మొన్న నేనే గెలిచిన చికెన్ పోటీలని, చికెన్ పూరి
సరే తిందాం. నువ్వు గెలిచిన పూరి చికెన్లా గెలిచింది గెలిచింది. ఓకే, పూరి అంటే ఇష్టం కాబట్టి మంచిగా తిన్నది, మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసింది.
గెలిచిన. ఈరోజు రైస్
ఇష్టం ఉన్నది వస్తువు ఎట్లయినా తొందరగా తిన్నట్టు.
అబ్బా ఇక
అదే స్వీట్ పెట్టుకుందామంటే వద్దంటుంది, ఎప్పుడన్నా స్వీట్ స్వీట్తో చేసుకుందాం అనుకుంటే అది కేక్ ఛాలెంజ్ చేయమంటారు కామెంట్లు వచ్చి ఏమన్నా కేక్ స్వీట్ ఏంది కూల్ కేకా ఏదో cake,
స్వీట్ పెట్టుకోలేదు మా పెట్టుకున్నాం. అదేంటి cool cake, normal cake నేను తినావా, నాకు తినబుద్ధి.
కూల్ కేక్ అయినా క్రీమ్ ఉన్నది తెచ్చుకోవద్దు ఎక్కువ.
కూల్ కేక్ అయితే తింటా. కూల్ కేక్ అంటే మొన్న నాన్నగారి బర్త్డే ఎప్పుడు తెచ్చినాము, అలానేమో అంతే లాస్ట్ మీలు పీసులతో వేసి క్రీమ్ ఇంత ఊసి పీసులు జర్ర నేను పెద్దగా నడాలని చెప్పి క్రీమ్ అయితే రెండు ఇంచుల క్రీమ్ ఉంది లాస్ట్.
ఆ, అయితే బ్రెడ్ అయిపోయిందేమో, అది అర్ధ కిలో నింపాలని దాన్ని ఏం చేసిరంటే మొత్తం క్రీమ్ పూసి అర్ధ కిలో నింపినట్టు ఇంతుంది క్రీము.
నేను రెండు ఇంచుల క్రీమ్ ఎప్పుడు నేను ఏ కేక్ చూడు ఇన్ని ఇన్ని రోజుల కలు తీసినా మామూలు ఉంటే ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది, కానీ రెండు ఇంచుల క్రీము అసలు టేస్ట్ ఏం మంచిది లేదు. మేమే లెంకి లెంకి తెచ్చినాం అది ఇంకా
బ్రెడ్ కొంచెం ఉంది, కలర్ మంచిగా ఉందని తీసుకున్నాం కానీ అదే క్రీమ్ ఎక్కువ ఉంది అందులో.
మంచిగా లేదు అసలు. మేము ఎప్పుడు అంత తినలే
క్రీము ఎక్కువ తినబుద్ధి కాదు అంత పో అది తింటే అంత.
అట్లా చేసాం. నాకు ఇష్టం కూల్ కేక్ ఛాలెంజ్.
అది క్రీమ్ కూడా ఎక్కువ తింటే పేగులలో కత్తుకుంటుంది లోపల అట్లే.
ఏమైనా దినా తిన పెడుతున్నాము
తిన్నప్పుడే ఎక్కువ తింటే అంటున్నా నేను, ఎక్కువ తింటే.
ఎప్పుడు మీ
ఇప్పుడు మనం కేక్ తెచ్చుకుంటే కేక్ ఛాలెంజ్ అప్పుడు తెచ్చుకోవచ్చు, ఏం కాదు, ఒక్కసారికి పని చేస్తుంది.
ఒక హాఫ్ కేజీ హాఫ్ హాఫ్ కేజా
కానీ కాకపోతే క్రీమ్ తక్కువ తెచ్చుకోవాలి. అన్నీ వచ్చి చూడాలి, కట్ చేసి చూడాలి, ఏలు పెట్టి క్రీమ్ ఏం దాకా అంటుందో చూడాలి.
మనల్ని కొనిస్తారా బేకరీలా?
మనము అది పెట్రోల్ ట్యాంక్లో ఏలు పెట్టి చూసినట్టు ఏం దాకా ఉన్నది అన్నట్టుగా అట్లా చూస్తేనే చెక్ చేసుకొని తెచ్చుకోవాలి. అలాగే చెప్పాలి, ఇగో ఇట్లా చెక్ చేస్తాము క్రీమ్ ఎక్కువ ఉన్నదని, అదే బేకరీలో తెచ్చుకోవాలి.
మొన్న అయితే మంచి లేదు అసలు పడేసినాం.
మళ్ళీ
మంచిగా పావు షేర్ పావులో పెట్టుకోవాలి. తింటామా?
సరి పావు కిలోనా నువ్వైతే తినవు, నేను తింటున్నచ్చు.
తింటా నేను కూడా. పావు కిలో అంటే గింత ఉంటుంది కదా చిన్నది. ట్రై చేస్తాం అది కూడా.
ఓకే తెచ్చుకోవాలి పోయినప్పుడు
గజ్వేల్ పోయినప్పుడు తెచ్చుకుంటాం ఖచ్చితంగా. నెక్స్ట్ టైం ఎప్పుడు గజ్వేల్ పోయినా అప్పుడు ఆ కేక్ ఛాలెంజ్ అప్పుడు.
అంతే.
ఇప్పుడు అప్పుడు అది తెలియదు, నేను పోతాం ఇక.
ఓకే అది మ్యాటర్.
ఓకేనా? ఈరోజు అయితే ఇది.
మంచిగా ఉంది కలర్ కలర్గా. తిందాం, స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే ఎటు కూడా నిమ్మకాయలు ఉన్నాయి కదా అని అగాధం వేస్తుంది.
ఏమీ లేదు. నేను ఆ అన్నము జోకిన అన్నం ఎంత ఉందంటే ఐదు అర్ధ కిలో మీద
ఐదు వందలు అర్ధ కిలో మీద పదకొండు గ్రాములు, అదా అర్ధ కిలో అన్నట్టుగా పదకొండు గ్రాములు ఏముంది.
పదకొండు గ్రాములు. అర్ధ కిలో అర్ధ కిలో అన్నం ఒకటే ఈ జోకలే.
నేను నేను చదువుకుంటున్నా మరి, నేను చదువుతున్నా, స్టార్ట్ చేసిన నేను చదవడం.
చదువు స్టార్ట్ one two three start.
అది గింజనే పడ్డది నాకు ఫస్ట్ ఫస్ట్. ఇది ఏమో
ఎవ్వరికైనా గింజన పడుతుంది ఇలా నిమ్మకాయలు, ఎవ్వరికైనా గింజన పడుతుంది. అయితే మొత్తం పిండేస్తున్నా, మళ్ళీ కొంచెం కొంచెం పిండుకుంటే లేట్ అవుతుంది. ఆ నిమ్మకాయ తీసుడు వేసుడు, నిమ్మకాయ తీసుడు వేసుడు లేట్ అవుతుంది కాబట్టి.
నిమ్మకాయ అన్నం చేసింది వెజ్ బిర్యానీ అని చెప్పి అన్నట్టు.
నాకైతే మొన్న మొత్తం అవి మొన్న అదేంటిది గోంగూర చికెన్లో మొత్తం అది ఏంటిది అంటారు, అవి మర్చిపోతుంది.
పచ్చిమిరపకాయలు వేసినావా ఇంట్లో అన్నంలా?
ఏనా పోసులు ఏరా వేస్తారా?
ఏ పోసుట పోసు
ఇల్లు కూడా ఏముండదు, పచ్చిమిరపకాయలు తప్ప ఏముండదు.
పచ్చిమిరపకాయలు తప్ప అవి ఎందుకు ఉండాలి మరి?
అవి కూడా ఉంది మొత్తం ఆ ప్లేట్ ఖాళీ. చలో నేను ఇలా వేసేసుకున్నా.
ప్లేట్ కా
అయ్యో నేను కూర కలుపుతా, నేను ఉత్తది తింటున్నా.
ఉసుకొచ్చింది నాకు. అమ్మా
కారం బాబా పచ్చిమిరపకాయ కారం బాగానే.
అమ్మా
నా బుక్క పక్క పెట్టే కిందేసి.
ఉసుకొచ్చింది, ఇలా లేట్ అయింది. అయ్యో
నేను ఒక్కసారి కలుపుతాను, లేట్ అవుతుంది.
రుక్క
ఆల్రెడీ ఉరికినావా? నీ కక్కుర్తి ఏం కొరుకుతావు మరి?
అన్నంతో తింటే తింటాం, లేకపోతే మళ్ళా
టేస్ట్ బాగుంది, అన్నం టేస్ట్ మంచిగా ఉంది, మంచిగా వండింది, మంచిగా వండింది. మర్చిపోయినా మళ్ళీ అడుగుతుంది, లేకపోతే మధ్యాహ్నం లాస్ట్కి ఎప్పుడో ఒకసారి. ఇప్పుడు చెప్తే లొల్లి అవుతుంది.
టేస్ట్. రెండు తింటామా? కనేపిస్తలేదు వేడలా. ఇంట్లో పెట్టుకో బావా.
ఇదేనా?
నీ నువ్వే
తగ్గేది లేదు. అబ్బా.
బా నీ కారమే అంటుంది. మిరపకాయ
అంతగానో కారం లేదు.
దోశ మస్తు ఉందా? ఈ ఫ్లేవర్ మొత్తం దీన్ని డామినేట్ చేసేస్తుంది.
ఒక్క మిరపకాయలు కావాలి. ఇప్పుడు వచ్చింది కారం. ఒకటి కాలితే ఏం తింటావు రెండు ఈ కారంకు.
అదే టాస్క్. రెండు తినాలి పచ్చిమిరపకాయలు.
అమ్మా
సూపర్ కారం ఉంది. ఇంత కారం ఎన్నట్టు రాలే.
ఒక్కటి తినడానికే ఇంత ఆగమవుతుంది నేను.
పోటీలలో కాకుండా అయితే ఉట్టేప్పుడు అయితే కారం మస్తు ఉంటాయి, మస్తు ఉంటే మంచిగా ఉంటుంది. పోటీలో కాబట్టి కొంచెం భయం అవుతుంది. ఉట్టేప్పుడు తింటే సూపర్ ఉంటుంది.
నువ్వు చిన్నది పెడితే నీకు మళ్ళీ పెద్ద తెచ్చుకున్నావు. నువ్వు చిన్నది చేసిన ఒకటి, నేను అది కా ఎట్లుంటుందో టేస్ట్ ఓవర్ ఉంటుందని చెప్పి పెద్ద తీసుకున్నా. నాది నేనే ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పెడతారు అన్నట్టు నేను పడ్డా.
ఆ గొయ్యికి పోకు, ఆ గొయ్యికి పోకు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అమ్మా కూర టేస్ట్ మంచిగా ఉంది. తినేటప్పుడు కారం ఉంది, మిరపకాయ పొడి ఉంది.
ఏమైందిరా?
మంట
మంటనా? నీళ్ళేమన్నా? ఆర్పై ఆర్పై మంటలు ఆర్పై. ఎందుకు ఎండ పడుతుంది ఎండకు.
అన్నం అయిపోయింది. ఆలుగడ్డ తింటున్నా తల కాకుండా. బా లవంగం.
లవంగ పుల్ల. ఇవాళ చాలా ఎంజాయ్ చేసుకుంటూ అన్నం తింటున్నాం. ఎట్లా అంటే నాన్ వెజ్ కాదు, బొక్కలు ముక్కలు లేవు, దవడలు గుంజుతలేవు, మళ్ళా కొరికేటప్పుడు ఉతకపోతలేవు నోట్లే. వీడియో అయిపోయినాక బాగా పోయి అటు గాంధీ గాడికి ఇంటికి నాలుగు సార్లు తిరగాలి ఇక కారం పోవాలంటే.
పెరుగు
నోరు తెచ్చుకోవడం అనుకుంటా.
పెరుగు పెట్టుకున్నాను మనం.
ఎక్కువ ఎక్కువ
నేను తెల్ల మిర్చి ఇంతకాలం ఉన్నాక ఎప్పుడు లే, ఎప్పుడో ఒకసారి వస్తాయి ఇట్లా తెల్ల మిర్చిలు. నల్ల మిర్చి అయితే కారం లే.
నోటికి మాట కూడా వస్తలేదు కారానికి.
నీ కారం ఇవన్నీ తిను బాబా, అంతే. ఒక్కసారి కారం అదే.
నువ్వు ఎన్నిసార్లు అన్నావు కారమని చెప్పు. తిను, బాగుంది.
నాకు పొగలు పొగలు వస్తుంది.
అటు పోతున్నాయి పవర్, అటు పోతున్నాయి పవర్.
ఇంకెక్కువ కారం అవుతుంది.
ఏమో నీళ్ళు అయిపోయినాయా?
మూతి పెట్టినా తెచ్చుకోపో, పెరుగు తెచ్చుకోపో, పెరుగు తెప్ప, పెరుగు పెరుగు
ఏడుంది గిలాస్ ఉందా?
వెనక ఇది తీసుకురా, ఇది తీసుకురా.
ఎట్లా?
అదే డబ్బా ఏ ఉంటాయి, ఇంకోటి ఉంటాయి గ్లాస్ గ్లాస్ తెప్ప.
కాలే కాలే ఉన్నాయి. ఇంకెందుకు?
చెంచా కూర్చో, తిను ఫస్ట్ తిను, కూర్చో. అది ఉంచు.
నువ్వేనా? అమ్మా పెరుగులకు పోతుంది నీ ఆగం. అమ్మ మిరపకాయలు మిరపకాయలు అని అన్నది అంటే ఇంత స్లోగాన్లే ఫాస్ట్గానే అన్నది.
తక్కువ కారం నువ్వు
నిజమే, నేను ఇట్లు తీసేసిన కాబట్టి అంత తక్కువ ఉంది.
లేదు.
కానీ అమ్మ పచ్చిమిరపకాయలు ప్రాణం వెళ్ళిపోతుంది తింటే, అట్లుంది.
ఏ మస్తు కారం బాబా గింతగానే ఎప్పుడు లేవు. మస్తు తింటాం మేము అన్నం తింటప్పుడు రోజు అప్పుడప్పుడు సప్పకూర ఉంటుంది చూడు, పప్పుతో సప్పడ పప్పుతోని.
అప్పుడప్పుడు తింటాం పచ్చిమిరపకాయలు, కానీ ఇట్లా కారం రావాలి కానీ మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది.
కానీ అప్పుడు రావు, సప్పడ పప్పు ఉంటుంది చూడు, అప్పుడు రావు, ఒకరొకరు వస్తాయి అప్పుడు.
కానీ అప్పుడప్పుడు రావు.
ఇక
ఇలా వచ్చింది అబ్బా కారం
ఎలా కొన నుంచి మొదలు పెడితే అంటే మూతి నుంచి తొడి మీద దాకుంది తెలుసా కారం.
తొడి మీద దాకున్నది.
అంత కారం ఎప్పుడైనా చూస్తే హాఫ్ నుంచి ఉంటుంది, మీది ఎంత ఒకరొకరు ఉంటుంది ఎక్కువ శాతం.
అవును
ఇలా అట్టలేదు తెలుసా, ఫస్ట్ నుంచి మొదలైతే ఎండు దాకా కారం నాకు నేను నానే ఆనే కొట్టింది పండించినాయి అంటే ఈ మనువులని అలే.
అమ్మ బాగా కారం అయింది నిజంగా. కానీ ఇంత కారం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలే. అన్నం అయితే మంచి కర్రీ, కర్రీకి ఈ వెజ్ బిర్యానీ కాంబినేషన్ మంచిగా కుదిరింది, బాగా అనిపించింది. ఇదేంది మిల్ మేకర్ కర్రీ, ఇది బాగున్నది, దగ్గరకు ఉండేది మంచిగా, సూప్ లేకుండా. ఇంత చారు ఉంటే కూడా చారు వేసుకొని తినొచ్చు తినేటప్పుడు, కానీ ఇప్పుడు పోటీలకు బాగుండదు అది. కాబట్టి ఇట్లా పొడి పొడి అన్నం మంచిగా ఉంది. కాకపోతే మళ్ళీ ఇదే అన్నిటికంటే చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రేషన్ బియ్యం కూడా మస్తు హెల్ప్ చే అంటే మంచి సపోర్ట్ చేస్తున్నాయి మాకు. ఎట్లా అంటే మంచి పొడి పొడి అవుతున్నాయి. అంటే వండేటోళ్ళ ప్రతిభనే అది. మనం రేషన్ బియ్యాన్ని మెచ్చుకుంటే మళ్ళీ వాళ్ళు ఒప్పుకోరు, వండేటోళ్ళ ప్రతిభ కాబట్టి అంతే కదా. నువ్వు ఇప్పుడు నువ్వు అడదోలు వండితే మెత్తగా అవుతుంది అన్నం, అట్లా చూసారా అట్లా. ఓకే అండి. ఇప్పుడు ఇంకేదో తింటున్నా ఆపు పడిపోయినాక.
కారం పోతుంది కానీ తింటప్పుడు ఫస్ట్ ఏం కాలేదు, రెండో మిరపకాయప్పుడు బాగా కొంచెం దొడ్డు తీసుకున్నా పొగలు పొగలు వచ్చింది మొత్తం నోట్లో మొత్తం ఆగమామే నాకైతే.
అవును నాకు కూడా కనబడ్డాయి పొగలు, అవును నాకు కూడా కనబడ్డాయి పొగలు వాడు పోయినాయి గాలికి.
నువ్వు నువ్వు మొత్తం సన్న మిరపకాయలు తెచ్చుకో, మొత్తం ఇత్తు తీసేసి నీ ఒక్క ఇత్తు తీసి నువ్వు అయిపోయినట్టే గెలిచిన.
నువ్వు ఇత్తుల గురించి చెప్పలే అమ్మా.
అంటే మిరపకాయలు తిన్నాను మొత్తం తిన్నాను, ఇత్తు తీసేసి తింటారు మిరపకాయలు ఎవరన్నా?
అదే మరి తిన్నా నేను. అరే నువ్వు ఆ ముచ్చట చెప్పలే కదా, మిరపకాయలు తిన్నా నేను, తిన్నా మిరపకాయలు తిన్నానా లేదా? అది కాయనే మిరపకాయనే కదా, ఖతం అయిపోయాయి. అరే నా ఫెసిలిటీ నేను చూసుకున్నా, నేను నా సేఫ్టీ కోసం నేను అట్లా ట్రై చేసా.
హుషారు మిరపకాయలు అన్ని ఇత్తులు అన్ని తీసేసి కారం లేదు కాదు
కారం లేదు, కారం లేదు అటు ఇటు తిన్నా. ఇప్పుడు ఇప్పుడు ప్లేట్ ఆడ పెట్టినాక నేను ఉరకాలి ఇప్పుడు రోడ్డు మీద ఎట్లయినా ఉరుకుతా నోరు తెరుచుకొని.
లాస్ట్ కారం అంటే
ఇత్తులు ఉన్నది ఏదైనా కారం, ఇత్తులు దాకా వచ్చినాక మొదట్లో కొంచెం ఒక పొడుగు ఉన్నది కదా, ఫస్ట్ ఇత్తులు లేని దగ్గర దాకా కొంచెం తక్కువ కారం ఉంది. ఇక ఇత్తులు వచ్చిన నుంచి ఉన్నది గోస. ఇత్తులు అంటే గింజలు, గింజలు.
నా దొడ్డు దొడ్డు బాగా బేకర్ కొట్టింది.
నువ్విత్తు పెసరెత్తు ఆ విత్తు అంటారు కదా.
కూర మంచిగా వండిందని తింటుంది అన్నట్టు. మనకు తెలియాలి కదా కూర మంచిగా వండిందని, అందుకోసమే తింటుంది.
నేను చెప్పి నేను ఒక్కసారి కూడా ఇలా మంచిగా ఉండాలి.
ఇవాళ అయితే మంచిగా అనిపించింది తిండి పోటీ నాకు కూడా. అంటే అంటే ఇదివరకు కంటే కూడా, ఎందుకంటే ఈ చెప్పినా కదా ఇప్పుడు నాన్ వెజ్ లేదు, ముక్కలు లేవు, నోట్లో గుచ్చుకోపోలేదు, అది జర కొంచెం మంచిగా అనిపించింది ఇవాళ మెత్త మెత్తగా అన్నం. కాకపోతే ఫస్ట్ నాకు ఉసుకొచ్చింది, రాయి వచ్చింది చిన్నది.
ఫస్ట్ నువ్వు లింక్ నేను అన్నం నాదే ఫస్ట్ అయిపోయింది, నేనే గెలిసాకున్నా. కానీ కారం వల్ల బుక్క మింగలేకపోయినా నేను.
అందుకే చెప్పిన ప్రత్యర్థిని తక్కువ అంచనా వేయొద్దని.
మనం తక్కువ ఏమే
నువ్వు నన్ను వేసిన
అన్నం కాబట్టి ఏం లేవు కాబట్టి దబా స్పీడ్ తింటా అనుకున్నాను. నన్ను బెడిసి కొట్టింది అంటే సెకండ్ మిరపకాయ ఇంకా ఫస్ట్ అబ్బో.
పచ్చిమిరపకాయ సెకండ్ పచ్చిమిరపకాయ
కానీ
ప్లేట్ అయిపోయిందమ్మా.
ఇంత స్పైసీ ఎప్పుడు కాలే,
ఇంత కారం కాలేదు ఇప్పుడు, మస్తు అనిపిస్తుంది కారం అయితే. కానీ నాకు అనిపిస్తుంది కారం బాగా అయితే కారం ఆహా అట్లా కాదు, కారం బొగ్గ అయినప్పుడు అన్నము తొందర తినేస్తాను నేను.
కడుపులో మడుతుంది.
బాగా కారం అయితే అటు ఇటు తిరగచ్చు, మంచిగా అనిపిస్తుంది. అంటే ఒక ఫీలింగ్ అట్లా అనిపిస్తుంది నాకు. అట్లా ఇక ఇట్లా నాలుగు ఇట్లా మడత పెట్టినాం అనుకో ఇంకా కారం అవుతుంది అది నోట్లే. ఇట్లా పెట్టి పెడితే కారం మళ్ళీ క్రియేట్ అవుతుంటుంది అలా. అట్లా బాగా అనిపిస్తుంది నాకు చిన్నప్పటి నుంచి, అది కొంచెం మంచిగా అనిపిస్తుంది ఫీలింగ్, చిన్న చిన్న ఫీలింగ్స్. నీకు
కానీ బాగా నాకు నాకు కారం కారం అంటే ఇష్టం, నాకు సప్ప అంటే ఇష్టం ఉండదు. అసలు. బాగా కంటే ఎక్కువ కారం నేను తింటాను, నాకు స్పైసీ ఇష్టం.
తప్పకుండా కాదు కారం తిన్నాక
కానీ నేను ఎలా ఎట్లా అన్నా అంటే నా నాకు నమ్మలేకపోతున్నాను.
了，呼喊发，喊发表了啊。
సన్న మిరపకాయలు తీసుకుని ఇత్తనం తీసేసి
ఇత్తలు ముచ్చట చెప్పలే, మళ్ళీ పెట్టుకున్నప్పుడు ఇత్తుల గురించి చెప్పు.
ఇగో అన్ని ఇట్టి ఇట్లా అన్నాడు తెలుసా. నేను ఒక్కటి అసలు నాది ప్లేట్ ఎంత ఖాళీ ఉంది చూపిస్తాను, నీ ప్లేట్ పైన పెట్టు బావా.
ఏ ఏదన్నా పుట్టింది తింది
అగని
మసాలా చెక్క, బొక్క, మొక్క ఇవన్నీ తింటారా?
మెక్కలు ముక్క తీసి మెతుకులు ఉన్నాయి అలా అన్నం ఉందా ఒక్కటనా?
నువ్వు ఇప్పటిదాకా తింటివి ఒక్కొక్క తేరుకుంటా పిట్ట పిల్ల లెక్క.
నువ్వు తిని ఉంటున్నా నేను తినేంత వరకు.
నేను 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 తినుడు అయిపోయింది, అయిపోయినాక కారం అవుతుందని పెరుగు తెచ్చుకుని పోయినా, అయిపోయింది అప్పటికి ఎండు. నువ్వు తిననుంటే నేను తిననుంటే అంటే ఏం మాట్లాడుతున్నావు ఇప్పుడు అంత అయిపోయినాక?
సరే నెక్స్ట్ టైం ఏందో ఇక మళ్ళా
ఓకే, నెక్స్ట్ మళ్ళా పోటీలో మళ్ళా కలు.
కొత్త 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 ట్రై చేద్దాం అనుకున్నా.
కొత్తగా కొత్తగా అంటే కొత్తగా అంటే ఎట్లా ఎడమ చేత్తో తింటావా? కొత్తగా అంటే ఎట్లా ఎడమ చేత్తో తింటావా?
వంట తయారు చేస్తా కొత్తది.
వంటనా? కొత్త వంట చేస్తుందట. అయితే భగవానే బోల్ వేసి వండుతుందేమో అలా భగవాన్ మీద.
నేను ఎప్పుడు వేస్ట్, నేను మాట్లాడి వేస్ట్. అబ్బో నన్ను మాట్లాడి ఏడేమంటే ఏమన్నా నువ్వు మాట్లాడతావు, నన్ను ఒక్కసారి కూడా మాట్లాడియవు, నన్ను మాట్లాడిస్తావు నన్ను మాట్లాడిస్తావు
ఏ పొగలు వస్తున్నాయి మాట్లాడక, ఏ పొగలు వస్తున్నాయి మాట్లాడక.
ఓం పగ పుగే.
వేడి వేడి కారం కారం అవుతుంది, పొగలు పొగలు వస్తున్నాయి.
అంటే అయిపోయింది, తగ్గిపోయింది.
పోయినాయి పొగలు, ఇంత ఇంటికి పట్టుకున్నట్టు తెల్ల తెల్లగా. ఓకే అండి, ఇది ఇలాంటి పోటీ ఈ రోజుతోనే మాకు ఈ ఏంది వెజ్ బిర్యానీ కంప్లీట్గా కంప్లీట్ అయిపోయింది. ఫుడ్ మంచిగా అనిపించింది, ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాం ఫుడ్ అయితే.
నువ్వు చేసిన నేను చేయలే.
ఏమో ఇవాళ అంతా గట్ల ఎందుకు అనిపించింది అసలు ఫీలింగ్ అసలు నాకు అర్థం కాదు.
నీకు మంచిగా అనిపించిందా?
నిన్న నిన్న మొన్న నాన్ వెజ్ తిని తిని అంత తిక్కలేసింది. మెత్తగా అన్నం మంచిగా మెత్తగా ఉన్నది, కూర కూడా అవి మిల్ మేకర్ కదా, అవి కూడా మెత్తగానే ఉన్నాయి.
మేకర్లు
అదే అంతే, నములు ఏమో సండే ఎక్కువ అట్లా దవడలు గుంజలే.
సర్ర సర్వేనే. అందుకే అందుకే దబా తిని గెలిచిన.
అంటే నీకు నువ్వు పెట్టుకున్నది నువ్వు బొక్కలు పెట్టుకున్నావా, ఇంత చెక్కలు పెట్టుకున్నావా అట్లా, చెక్కలు పెట్టుకున్నావా అట్లా? నీకు నములు దవడలు గుంజ నీకు అదే నాయనా, అది అదే. ఓకే అండి,
సరే ఎట్టుకుని మొత్తం గెలిచిన కదా సరే.
నా చేతి తెల్లగా కనబడుతుంది. బాయ్.